Nellore జిల్లా విడవలూరు మండలం మన్మథరావుపేటలోని పొలంలో డొంక ఏర్పాటుకు పశు వైద్యశాలలో పురాతన భవనానికి చెందిన రబ్బీష్ను తరలించడం జరిగిందని గ్రామ రైతులు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పొలంలో డొంకలేక రైతులు ఇబ్బంది పడుతున్నారని MLA Vemireddy Prashanthi Reddy దృష్టికి తీసుకువెళ్లగా ఆమె డొంక బాగు చేసేందుకు ₹1,00,000 నగదు మంజూరు చేశారన్నారు. ఆ నగదుతో పశు వైద్యశాల అధికారులను సంప్రదించి శిథిలావస్థలో ఉన్న భవనానికి చెందిన రబ్బిష్ను డొంకకు తోలుకోవడం జరిగిందన్నారు. కానీ కొన్ని పత్రికలలో ఎమ్మెల్యే ఇచ్చిన నగదును దుర్వినియోగం చేసి అధికారుల ప్రమేయం లేకుండా ఇష్టానుసారంగా పశువైద్యశాల భవనాన్ని కూల్చారని అవాస్తవాలు ప్రచురించారని వారు ఆరోపించారు. నాయకులకు ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే ఇచ్చిన నగదును తామే ఉపయోగించుకున్నామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
నా పేరు బుట్టల శ్రీనివాసులు, మాది విడవలూరు మండలం మధ్యన మన్మధరావుపేట. మేము ఈ కాలనీలో అందరం గిరిజనులు ఉన్నాము. ఈ డొంక మీద ఎస్సీ ఎస్టీ ఎక్కువ ఉన్నారు. ఎమ్మెల్యే గారి ప్రశాంత్ రెడ్డి గారిని కలిసాము. అమ్మ, మాది డొంక చాలా రోజుల నుంచి మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాము, ఎవరు మాకు సహాయం చేయటం లేదు అని అడిగిన మాటనే మేడం గారు మాకు అడ్డు చెప్పకుండా, బాబు మీరు పని చేసుకోండి అని చెప్పి 1 లక్ష రూపాయలు మాకు ఇచ్చి పని చేసుకోమని చెప్పింది. మేము అప్పటి నుంచి మేము వేరే దగ్గర ఒక 50 ట్రిప్పులు కంకరుంటే దాన్ని తోలుకున్నాము. అది సాలక పశువుల హాస్పిటల్ డాక్టర్ అమ్మని అడిగి పాత బిల్డింగ్ ఉంటే దాన్ని మా ఖర్చులు పెట్టి మేము రైతులందరం కలిసి మా సొంత ఖర్చులతో మేము దాన్ని జేసీబీతో కొట్టించి మా ట్రాక్టర్లు పెట్టి తోలుకున్నాము డబ్బులు పెట్టి. దానికి కొంతమంది విలేకరులు దాన్ని అపార్థంగా చేసుకొని ఏదో రాశారంట. రాజకీయ నాయకులు దీంట్లో ఎవరు రాజకీయ నాయకులు దీంట్లో ఎవరికి సంబంధం లేదు. మా రైతులందరం కలిసి మేము ఈ పని చేసుకున్నాము. ప్రతి రూపాయి మా రైతులందరం కలిసి మేము లెక్కలు చెప్పుకుంటాము.
పశువుల హాస్పిటల్లో కంకర పగలగొట్టి తీసుకున్నారన్నారు కదా, దానికి ఏమైనా మీరు పైకం చెల్లించారా? డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు, మా ఖర్చులు పెట్టి జేసీబీ పెట్టి ఆ బిల్డింగ్ కొట్టుకున్నాము. కొట్టించి ట్రాక్టర్లతో బాడుగులు పెట్టి తోలుకున్నాము. దీంట్లో ఎవరికి ఎటువంటి సంబంధమే లేదు. మా రైతులందరం కలిసి మేము కష్టపడి మేము పని చేసుకుంటున్నాము. అంతా ఎమ్మెల్యే గారి దయ, ఆమె పుణ్యము. ఈరోజు మా డొంక బాగుపడుతుంది.
బిల్డింగ్ పగలగొట్టడానికి డాక్టర్ గారిని అడిగారా మీరు?
మేము అడిగాము, కొట్టుకోమని చెప్పింది. కొట్టుకోండి, దాంట్లో పాములు అవి వస్తుంటాయి పాత బిల్డింగ్లోకి, దాన్ని అడ్డు లేకుండా చేయండి అని చెప్పింది మేడం గారు. మేము దాన్ని మా ఖర్చులతో, సొంత ఖర్చులతో మేడం గారు ఇచ్చిన డబ్బులతో మేము దాన్ని కొట్టించుకొని మీ డొంక మీదకి మేము గ్రావులు తోలుకుంటా ఉన్నాము.
రాజకీయ నాయకులు మీ డబ్బులు ఏదో తినేసి వెళ్తారని.
ఏమి లేదు, ఎవరికి ఎటువంటి సంబంధమే లేదు. మా రైతులందరం కలిసి ఈ డొంక మీద మేము ఎక్కడ గ్రావులు ఉంటే ఆడల్లా అడిగి తెచ్చి మేము దీన్ని తోలుకుంటా ఉన్నాము.
ఎమ్మెల్యే గారి డబ్బులు మీకు ఇచ్చారా, నాయకులకి ఇచ్చారా?
లేదు, మా రైతులకి ఇచ్చింది మేడం గారు.
మీరే ఖర్చు పెట్టుకున్నారు అది?
మేమే అందరం కలిసి మేమే ఖర్చు పెట్టుకుంటున్నాం.
మన్నాథరావుపేట గ్రామం మాది. మేమంతా ఎస్టీలు ఎస్సీలు. మాది డొంక గురించి మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆమె ఏదో దయదలిసి మాకు ఏదో సహాయం చేసింది. ఆ సహాయంతో మేము ఈ డొంకని బాగు చేసుకోవడం జరుగుతుంది. మొన్న ఒక 50 ట్రిప్పులు మేము ఏరియా దగ్గర ఒక తోలుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పశువుల హాస్పిటల్లో డాక్టర్ గారిని అడిగితే బాబు తోలుకోండి మీరు అని చెప్తే మేము ఆ 50 ట్రిప్పులు ఏదో కొంచెం తోలుకున్నాము. దానివల్ల విలేకరులు దృశ్య ప్రచారం చేసి రాజకీయ నాయకులు ఏదో చేసినట్టుగా అమ్ముకున్నట్టుగా ప్రచారం చేశారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇది మా రైతుల కాడే డబ్బులు ఉన్నాయి, మేమే దాన్ని తోలుకోవడం జరిగింది. ఇబ్బంది వాళ్ళ మీద ఇబ్బంది పడి రాయాల్సిన అవసరం లేదు. మా రైతులకే సంబంధించింది ఇది. ఎలాంటి ప్రాపగాండాలు చేయాల్సిన అవసరం లేదండి.
మాకు 20 సంవత్సరాల నుంచి డొంక అధోగతిగా ఉంది. ఏదో మాకు మహాతల్లి వల్ల మనం అందరూ రైతులు కలుసుకుని పోయాము. 1 లక్ష రూపాయలు ఛాన్స్ చేసింది. అయ్యి నాయకులకి రాకుండా మా చేతికి ఇచ్చింది, మేము ఖర్చు పెట్టి తోలుకుంటున్నాము. మొన్న ఒక 50 ట్రిప్పులు నెహ్రూ ఖేతలో తోలుకొచ్చుకున్నాము. అది చాలా పోయిన పట్ట పాత పాస్ హాస్పిటల్ కొద్దిగా చెప్పారు, దాన్ని పగలు కొట్టుకు మా ఖర్చులు పెట్టి పగలు కొట్టుకొచ్చి తోలుకున్నాము.
ఈ డొంక బాగైనందువల్ల మీకు సంతోషమేనా పెద్దాయన?
సంతోషమే, పూర్తిగా సంతోషపడుతున్నాము.
సరే, ఈ డొంక తోలినందువల్ల కొన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, అవి ఎంతవరకు సమంజసం అంటారు?
అవన్నీ వచ్చే సార్, అవన్నీ అనవసరం మాటలు. విలేకరులు చేసే పనులు ఎవరు చేశారో మాకు కూడా తెలియదు. ఇవన్నీ వేస్తూ మాటలు. మా సొంత ఇప్పుడు కూడా 10 రూపాయలు మా కాడ ఉండే, ఇవాళ కూడా తోలుకోవాలా, దాన్ని ఆపేసాం.
అందరికీ నమస్కారం. నా పేరు కామేశ్వరమ్మ. నేను విడవలూరు బిట్టు 1 ఎంపీటీసీని. మనాద్రాపేట ఈ డొంక కనీసం 40 సంవత్సరాల నుంచి పుట్టి బురద గుంట. నేను చాలా సార్లు ఇటు కూలోళ్ళని తీసుకొని వచ్చి పని చేయించడం జరిగింది. ఇది 40 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. ఇప్పుడు రైతులందరూ కలిసి ఎంతో మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. ఎవరు ఈ డొంక గురించి అయితే పట్టించుకోవాలా. ఈ రైతులంతా కలిసి ప్రశాంతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మా డొంక ఇబ్బందిగా ఉంది, మేము రైతులు అట్టు నడవలేకున్నామని మేడంకి తెలుపుకున్నారు. మేడము వెంటనే 1,00,000 రూపాయలు శాంక్షన్ చేసి రైతుల చేతిలోనే పెట్టింది. నేను అనేక సందర్భాలలో చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్తుండా, కోవూరికి ప్రశాంతమ్మ లాంటి ఎమ్మెల్యే దొరకడము ఈ కోవూరు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం. చాలా సందర్భాలలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, పేదలకు కానీ అన్ని క్యాస్ట్ల వాళ్ళకి కానీ మేడం లాంటి ఎమ్మెల్యే గారు దొరకడం నిజంగా ఈ కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇక్కడేదో ఈ ఆమె ఇచ్చిన 1,00,000 రూపాయలు నాయకుల జోబీలలోకి వెళ్ళిపోయింది, ఏడేదో అవినీతి జరుగుతుందని ఆరోపణలు చేశారు. అదైతే కరెక్ట్ కాదు. ఇక్కడ పాత బిల్డింగ్లు ఏదన్నా ఉంటే పగల కొట్టుకొని ఆ గ్రావులు నాయకుల ద్వారా ఇక్కడికి తోలుకోవడం జరుగుతుంది. దీంట్లో అవినీతి అయితే ఎట్లాంటి అవినీతి లేదు. ఇక్కడ ఎవరైతే రాశారో మాకైతే తెలియదు. రాసిన విలేకరులకి నేను చెప్తున్నా, అయ్యా ఎమ్మెల్యే గారు మేడం సొంత నిధితో 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఈ డొంకకి గ్రావులు తోలించుకోమని చెప్పడం జరిగింది. మీరు దీంట్లో రాజకీయాలు చేయొద్దు, వాస్తవం రాయండి. మేడం సొంత డబ్బులు ఇచ్చి ఎస్టీలకి మీరు డొంక బాగు చేసుకోమని చెప్పింది. దీంట్లో వాస్తవాలు రాయండి. మేడం చేసే అభివృద్ధికి అయితే అడ్డం రాబాకండి. ఏదన్నా ఉంటే నిజాలు తెలుసుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాసిన విలేకరులకి చెప్తున్నా, కొంతమందికే నిజాలు తెలుసుకొని నిజాలు రాయడం, నిజాలు రాసుకోండి, బాగుంటుంది. లేదంటే బాగుండదని ఈ సందర్భంగా నేను తెలియజేయడం అయింది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.